40 సంవత్సరాలు నన్ను ఆదరించారు, మంచి అయినా చెడ్డైనా మా బిడ్డకు ఆదరించారు. ఈ స్థానంలో ఉన్నానంటే రాష్ట్ర స్థాయిలో ఎక్కడికి వెళ్ళా నాకు ఆ గుర్తింపు వచ్చిందంటే ఎన్టీ రామారావు గారి తర్వాత మీరే. అంచేత నాకు 66 సంవత్సరాలు వచ్చేసాయి చూస్తుండగా. ఒక పక్క బాధగా ఉంది, వయసు అయిపోతే బాధ కూడా ఉంది, చెప్పకూడదు. రెండోది ఏంటంటే ఓన్లీ నా టైంలో ఇది చేసాం అన్న సంతృప్తి కూడా ఉంది. నేను మీ అందరినీ కోరుకుంటున్నాను, ఇది పొలిటికల్ స్పీచ్ అని మాత్రం ఎవరు అనుకోవద్దు. ఇప్పుడు మళ్ళీ 3 నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి. ఏప్రిల్లోనే ఎలక్షన్. నర్సీ అనకాపల్లి ఎంపీగా నా పెద్ద కొడుకు విజయ్ కావాలని చెప్పి అప్లికేషన్ పెట్టారు. అప్లికేషన్ పెట్టారు, అప్లికేషన్ పెట్టారు అంతే, వచ్చేసి అనుకోకండి. అప్లికేషన్ పెట్టా పెద్ద రూల్. అయితే నేను అంతా ఒక మాట చెప్తాను, అయ్యన్న పాత్రుడు కొడుకుగా ఎంపీ సీట్ ఇవ్వద్దు, ఆడి టాలెంట్ ఉందా లేదో చూసుకోమని అడిగాను పెద్ద ఆయన. అయ్యన్న పాత్రుడు కొడుకుగా ఎందుకు? ఆడి టాలెంట్ ఉందో చూడు, టాలెంట్ ఉంటే ఈ అనకాపల్లి ఎంపీగా చేస్తాడు. పార్లమెంట్ లో బ్రహ్మాండంగా ఇంగ్లీష్ లో, హిందీలో, తెలుగులో బ్రహ్మాండంగా మాట్లాడి మన పేరు నిలబెడతాడు, అవకాశం ఉందని అడిగాను. ఆ స్వామి దయ వల్ల, మరిడమ్మ దయ వల్ల, నూకాలమ్మ దయ వల్ల వాడికి కానీ ఎంపీ సీట్ వస్తే నన్ను మీరు ఎలాగ ఆదరించారో అదే ఆదరణ అభిమానం నా కొడుకు కూడా చూపించమని చెప్పి మీ అందరినీ కోరే సందర్భంగా మనం చేసుకుంటూ రిక్వెస్ట్ చేసుకుంటూ thank you అండి, thank you very much.